హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వంజరం ఇగురు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత అల్లము, వెల్లుల్లిపాయలు, కొంచెం కొబ్బరి ముక్క, ఒక ఉల్లిపాయ ఇలా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇంకొక 5 నిమిషాలు చూడండి, ఇలాగ బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన వెంటనే కొంచెం టమాటా మగ్గడానికి కూరకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా టమాటా పేస్ట్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా టమాటా బాగా పేస్ట్ అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కూరకు సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసుకుని బాగా ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా కారం పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇది బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న వంజరం చేపలు వేసుకోవాలి. బాగా ఉప్పు వేసి పసుపు వేసి నేను బాగా క్లీన్ చేస్తాను ఈ చేపలని. వేసుకొని నెమ్మదిగా కడుక్కోవాలి. 2 నిమిషాలు చేపలు ఇలా వేసి ఫ్రై చేసిన తర్వాత తగినంత చింతపండు గుజ్జు వేసుకోవాలి. మీ పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు, లైట్గా ఇలా కలుపుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు ఉంటే చేపల కూర అయిపోయింది. ఒక 5 నిమిషాలు దించుతామనగా కొంచెం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ నెమ్మదిగా కలుపుకోవాలి. చేపల ఇగురు అయిపోయిందండి. దించేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంజరం చేపల ఇగురు రెడీ.